చూస్తున్నావు నువ్వు?
కింద పడేసిన.
బర్రె తిన్నాడు తింటావా చాక్లెట్లు?
ఇనవే బర్రె పిల్ల, నువ్వినవే బర్రె పిల్ల, ఇన్నావా బర్రె పిల్ల in.
Hello guys,
Hello guys,
welcome to our channel
welcome to our channel Nani
Oye Nani
ఏమండోయ్ నాని గారు,
చెప్పండోయ్ చిన్ని గారు.
అరే ఏమండోయ్.
official.
Vishal Vishal
Vishal కాదు, అఫీషియల్. ఆఫీ ఆఫ్
official official.
official. నువ్వు స్కూ సరే కానీ అందరికి హాయ్ చెప్పాలకి ఈ లైక్ షేర్ సబ్స్క్రైబ్ అని చెప్పు
Like, share, subscribe subscribe subscribe.
గట్టిగా గట్టిగా. సబ్స్క్రైబా? నువ్వు స్కూల్కి ఎందుకు పోలే ఈరోజు?
Holiday.
ఏం హాలిడే? కా ఇది చూడు, నీకు నేను స్లేట్ స్లేట్ మీద నీకు ఏబీసీలు రాయమని చెప్పిన, ఎందుకు రాయలే నువ్వు? ఎందుకు రాయలే? ఎందుకు రాయలేదు? కిందకి ఎందుకు పోతున్నావు? అవే గవ్వే వేయొద్దు. ఎందుకు రాయలేదు చెప్పు.
రాస్తా ఇప్పుడే.
ఎప్పుడు రాస్తావు? ఇప్పుడు నిజంగా స్లేట్ తీసుకొని రాయి రాయి చూపెట్టు, ఏమేమి రాసినా చూపెట్టు నాకు. ఆడ ఆడేడుంది నీకు అయ్యాడా? అది అయ్యి కాదు, అది టీ.
ఏది I
అది అయ్యి అయ్యి రాదా నీకు? రాదా? ఎందుకు రాదు? తింటావా చాక్లెట్? తింటావా? తింటావా చాక్లెట్? తింటావా? చాక్లెట్లు తింటావా? అయ్యి రాయి ఫస్ట్, అయ్యి రాయి.
standing line standing line.
Standing line, sleeping line. నువ్వు అయ్యి ఆడ ఎందుకు రాస్తావు?
ఇక్కడ
నువ్వు అయ్యి రా, అయ్యి అక్కడనే రాసేది. ఈడ రాయాలి, ఈడ ఈడ రాయాలి. రాయ రాయ్ రాయ్.
అట్లనేనా అయ్యి అంటే? అట్లనేనా అయ్యి అంటే? స్కూల్కి పోతున్నావు నువ్వు, ఏడికి పోతున్నావు? స్కూల్కి పోతున్నావు, స్కూల్ అని నేర్పించలేదా మళ్ళా? నేర్పించింది మీ మేడము? మరి అయ్యరే మంచిగా. అరే ఆడే ఆడెందుకు రాస్తావు? దీడ ఈడ కింద రాయాలి, ఈడ ఈడ రాయాలి. ఆడ రాయి.
Standing line.
ఈడ స్లీపింగ్ లైన్ రాయి. ఈడ స్లీపింగ్ లైన్ రాయి. ఈడ స్లీపింగ్ లైన్ కింద ఆడకాదు, ఈడ ఈడ. జే రాయి. జే నువ్వు జే అట్లుంటుందా? జే అది జే అట్లేనా ఉండేది?
ఫస్ట్ స్లిప్పింగ్ లైన్, తర్వాత
నీకు రోజు రోజుకి స్కూల్ పంపిస్తుంటే చదువుకుంటలేవు, స్కూల్లోకి పోయి ఎంజాయ్ చేసి వస్తున్నావు మంచిగా.
J. Very good.
K
K Rai. K standing line, cross line, cross.
K Roy K K నీకు రాదా? రాదా? ఎందుకు వస్తున్నావు స్కూల్కి? ఎందుకు వస్తున్నావు స్కూల్కి అని అడిగినా నేను. ఏయ్ ఎందుకు వస్తున్నావు స్కూల్కి? ఇటు చూడు ఫస్ట్.
చదువుతుంది, మంచిగా చదువుతుంది.
ఏయ్ ఇటు చూడు,
చదువుతావు కదా అని నువ్వు క్లాస్ ఫస్ట్, మంచిగా స్కూలు టాపర్ తెలుసా అని కదా?
నీకు చాక్లెట్ కావాలా వద్దా? ఇది చూడు, నీకు చాక్లెట్ ఇచ్చినాక ఇందాక నా చాక్లెట్ నాకు ఇచ్చేయి,
కాదు అని అని నువ్వు స్కూల్లో టాపర్ కదా, స్టేజ్ మీదకి ఎక్కింది, గిఫ్ట్ తెచ్చుకుంది, ఆడంత పెద్ద గిఫ్ట్ ఉంది నీకు వచ్చింది అని
నా చాక్లెట్ నాకు ఇచ్చేయి. చూస్తున్నా కాదు, ఇక్కడ చూడు ఫస్ట్, నా చాక్లెట్ నాకు ఇచ్చేయి. నీకు రాయమంటే నా ముఖం చూస్తున్నావు నువ్వు?
కింద పడేసిన కింద పడేసిన
ముఖం చూస్తున్నావు నువ్వు?
కింద పడి తెచ్చుకో.
తీసుకో పో,
మట్టి అయింది అది.
కొత్త కొనుక్కరా పో. ఎందుకు పడేసినావు కింద? నా చాక్లెట్ నువ్వు ఎందుకు తీసుకున్నావు?
కే కే రాయమంటే నీకు ఎట్లా రాయాలి?
నా చాక్లెట్ నువ్వు ఎందుకు తీసుకున్నావు?
కే కే
నా చాక్లెట్ నువ్వు ఎందుకు తీసుకున్నావు? నీకు ఏబీసీలు రాయమంటే ఏబీసీలు రావు. అన్నం తింటామంటామంటేనేమో అన్నం తినవు, చాక్ పీసులు తింటావు, బల్పాలు తింటావు, సున్నం తింటావు. స్కూల్కి పోయి నువ్వేం చేస్తున్నావు? గాడిదలు కాస్తున్నావు స్కూల్కి పోయి నువ్వు?
అయ్యయ్యయ్యయ్యో అయ్యయ్యయ్యయ్యో ఏమైంది గుండెలో నాకు నచ్చిన నా పిల్ల.
ఇటు చెప్పు సమాధానము.
కే రాసిన రాసిన
స్కూల్కి పోయి ఏం చేస్తున్నావు నువ్వు అంటున్నా.
చదువుకుంటు. కే రాసిన అని చెప్పు.
స్కూల్కి పోయి నువ్వేం చేస్తున్నావు అని అడిగినా అంటే అది ఒక నేర్పియాల నీకు?
కే రా
నీకు రాదా? రాదా?
రాదు రాదు అను.
తింటావు చాక్లెట్?
మనం
బఫేలో తిన్నాడు తింటావా చాక్లెట్ నువ్వు? ఓకే.
తింటావా? బర్రె తిన్నాడు తింటావా చాక్లెట్లు? బర్రె తిన్నాడు తింటావా చాక్లెట్లు?
ఇనవే బర్రె పిల్ల, నువ్వినవే బర్రె పిల్ల, ఇన్నావా బర్రె పిల్ల, ఇన్.
చదువుతలేవు, ఏం చేస్తలేవు, ఏమిటికి నువ్వు పోయి?
కాదు, పెద్దగా నాకు ఏమవుతావని నువ్వు పెద్దగా
ఏ ఏమిటికి చెప్పు?
పోలీస్.
పోలీస్.
పోలీసా?
నాకీ చొక్కా వేసేస్తాను, లాఠీ పట్టుకు తిరిగేస్తాను, తేడా వస్తే కుమ్మేస్తాను పోలీ.
నువ్వు పెద్ద దొంగవైతావు. నువ్వు
దొంగలు పట్టుకుంటా, నిన్నే పట్టుకున్నావు దొంగ.
నువ్వు పోలీస్ అవుతావా? నువ్వు నువ్వా పోలీస్ అయితే నీకు ఏబీసీలే వస్తలేవు.
ఎవరు దొంగ?
నువ్వు నువ్వు పోలీసా?
కాదు, అందరూ దొంగ ఎవరు? నువ్వు పోలీస్ అయితే దొంగ ఎవరు?
నేనా?
ఈ మామనేనా? నువ్వు పోలీస్ అయితే దొంగ ఎవరు?
నేనా?
ఈ మామనేనా?
ఎక్కరా రావా? ఇగో రాకపోతే నీ దోస్త్ కట్టే ఫిగర్, నువ్వు నాకు సంబంధం లేదు, నువ్వు ఎవరో నేను ఎవరో.
అయ్యో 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 అమ్మ, నీ ఫోన్ ఏది? నీ ఫోన్ ఏమో, నీ ఫోన్ ఒకసారి.
సరే బాయ్ చెప్పు వీళ్ళకి, బాయ్ చెప్పు. బాయ్ అంటే బాయ్ మంచిగా చెప్తావు కదా,
మా మామయ్య నన్ను చాలా కొట్టిండని అని
చెప్పు. ఇందాక ఏడిచినావు కదా నువ్వు, రాయకపోతే
ఒక ఫోన్ అందుకో.
రాయకపోతేనే ఏడిచినావు, ఇప్పుడు చెప్పు అంటేనేమో చెప్తలేవు. ఎందుకట్లా ఎందుకట్లా
మా మామయ్య నన్ను చాలా కొట్టిండు అని అని ఇట్లా చెప్పు.
చెప్పు.
అగో అందరు యూట్యూబ్లో చూస్తారు కదా, చి చిన్న పిల్లల వాళ్ళని అట్లా కొడతారా అంటారు తెలుసా అని నువ్వు అని.
చెప్పవా?
కంబోస్ కంబోస్.
ఏంది నీకు ఏబీసీలు రావు, ఏం రావు, ఏం చదువు ఏం రావు మీకు? నువ్వు నువ్వు ఏబీసీలు రాయమంటే ఏబీసీలు రాస్తలేవు. అయ్యి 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 రాయడం తెలియదు నీకు. ఇది అయ్యా, ఇది ఇదేమంటారు దీన్ని? ఇది అయ్యా, అయ్యా. ఇది జే, నా జే ఉల్టా ఉంటుంది ఎక్కడన్నా?
హలో
ఈ జే ఉల్టా ఉంటుందా? కే. ఇన్ని సంవత్సరాలు, రెండు సంవత్సరాలు అయితే నువ్వు స్కూల్కి పోయి ఏమైనా చదువుకున్నావా? చాక్లెట్ తింటావు కదా, పళ్ళు ఇయ్యాను, చాక్లెట్ చూపెట్టు ఇయ్యాను ఇయ్యాను, తిని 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 పళ్ళన్నీ ఖరాబ్ అయినాయి.
మరి తాటి పెద్దగైతే
రాత్రి పెద్దగా అయితే కాదు, నువ్వు చాక్లెట్లు ఎందుకు తిను, నువ్వు మంచిగా చదువుతుంటే నీకు చాక్లెట్లు ఇస్తాను, లేకపోతే ఇయ్యను ఇయ్య. ఏ కాసిన చాక్లెట్ అడగద్దు ఏమొద్దు, అర్థమైందా?
వాటర్మెలన్ కాడ తాత వండి చదువుకో అంటుండు.
మరి మనం చదువుకుంటున్నావు మరి మంచిగా? నువ్వెందుకు చదువుకుంటావు? నువ్వు చదువుకోవు కదా, చదువుకుంటావా? ఇక్కడి నుంచి మంచిగా చదువుకుంటావు? ఇప్పటి నుంచి చెప్పిన మాట వింటావా? టైంకి అన్నం తింటావా? టైంకి స్కూల్కి పోతావా? టైంకి లేసావా? పొద్దుగాల తొందరగా వండుకోవాలి నైటు. మరి చెప్పిన మాట వినాలి,
జన్మ జన్మల సంబంధం జాబిలమ్మకిది జన్మదినం కోటి.
వినకపోతే ఏం చేయాలి?
కొట్టు కొట్టు.
విన ఏం చేయాలి? కొట్టాలా? చెప్పిన మాట వింటేనే గుడ్ గర్ల్ అంటారు అందరూ. చెప్పిన మాట వినకపోతే ఏం చేయాలంటారు నిన్ను?
చెప్పిన మాట వినకపోతే ఏమంటారు అందరు నిన్ను?
Bad girl, bad girl,
ఏమంటారు? bad girl అంటారు. గట్టి చెప్పు, ఇలా వినవారు అది ఏమంటారు?
bad girl, bad girl,
bad girl అంటారు. మరి ఇప్పుడు నువ్వు గుడ్ గర్లా బ్యాడ్ గర్లా?
good girl,
good girl కదా. మరి మంచి ఏబీసీలు రాయాలి కదా. ఇగో కొన్ని రాసినావు, కొన్ని రాసినావు, టోటల్గా రాయాలి మొత్తం. అర్థమైందా? అందరితో గుడ్ గర్ల్ అనిపించుకోవాలి నువ్వు, సరేనా? చెప్పు, అందరితో గుడ్ గర్ల్ అనిపించుకుంటాను చెప్పు వాళ్ళకి. ఫ్రెండ్స్కి గుడ్ గర్ల్ అనిపించుకుంటాను చెప్పు అందరికీ.
good girl అనిపించుకుంటా.
ఫ్రెండ్స్
ఫ్రెండ్స్
నేను రెగ్యులర్ డైలీ స్కూల్కి పోతా మంచిగా,
దేవుని స్కూల్ పోతా మంచిగా,
టైంకి లేస్తా,
టైంకి లేస్తా,
టైంకి అన్నం తింటా,
టైంకి అన్నం తింటా,
టైంకి బల్పాలు తింటా, టైంకి టైంకి సున్నం తింటా అని చెప్పు. సున్నం తింటావు నువ్వు, సున్నం తిన్నా అబద్ధం ఆడుతున్నావు కదా. మీ టీచర్ చెప్పాలా మళ్ళా? మరి నిజం చెప్పు, చెప్పు నిజం చెప్పు.
తిన్నా తిన్నా సున్నం తిన్నా సున్నం.
ఏం తినవు? సున్నం తినవా? సరే బాయ్ చెప్పు వాళ్ళకి. బాయ్ నోరుతో చెప్పు.
బాయ్.
ఈ వీడియో నచ్చితే
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఓయ్ నాని ఛానల్ని
ఓ Nani channel.
Bye Bye కిసోటు.
Bye.
సున్నం మెల్ల బల్పం తిన్నావుగా? బల్పం మీద తిన్నావుగా? తిన్నావుగా బల్పం అయితే? నువ్వు ఇంత అందుకే నీకు అందుకే చెప్తే ఇంట్లో. సరే బాయ్ కిసోటు మంచిగా, మళ్ళా మంచిగా పెట్టు, మంచిగా పెట్టు.